మనం ఇవాళ ప్రధానంగా blood blood donation blood donation చేసే వాళ్ళని ఆర్గనైజ్ చేయడానికి ఇలాంటి ఆర్గనైజేషన్స్ ఉండాలి కాబట్టి వాటి గురించి మాట్లాడుకుంటున్నాం. వాటికి తోడుగా వివిధ రంగాల్లో పనిచేస్తున్నటువంటి ఈ వ- ఈ ఎన్జిఓస్ హెడ్స్ని కూడా సత్కరించుకుంటాం. ఇక బ్లడ్ విషయానికి వచ్చేసి వచ్చేటట్టయితే ఇందాక పెద్దలు చెప్పారు, మరి ప్రాణదానం, ఒక రక్తదానం చేయటం అంటే ఆల్మోస్ట్ ప్రాణదానం చేయటమే. మనకి అనాదిగా వస్తున్నటువంటి ఈ బ్లడ్ డొనేషన్ విషయంలో కొన్ని అపోహలు ఉన్నాయి, కొన్ని మనం తెలుసుకోవాల్సినటువంటి నిజాలు ఉన్నాయి. అపోహలు ఏంటంటే, బ్లడ్ ఇస్తే నాకు బలం తగ్గిపోద్దేమో, బ్లడ్ ఇస్తే నాకు జబ్బులు వస్తాయేమో, బ్లడ్ ఇస్తే నాకు ఇంకేమన్నా అవుద్దేమో అని చెప్పేసి ఎక్కువ మంది భయపడతారు. నిజంగా బ్లడ్ ఇవ్వటం వల్ల మనలో కొత్త బ్లడ్ తయారయ్యి మన ఆరోగ్యం మెరుగుపడటానికే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి హెల్దీగా ఉన్న ప్రతి ఒక్కళ్ళు మూడు నుంచి నాలుగు నెలలకు ఒక్కసారి బ్లడ్ ఇవ్వచ్చు. ఒక యూనిట్ కానీ రెండు యూనిట్లు కానీ ఇవ్వచ్చు. ఒక యూనిట్ అంటే ఎంత? దాదాపుగా అర లీటరు, నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల మిల్లీ లీటర్లు ఒక యూనిట్ అంటారు. ఒకప్పుడు మనకి సీసాలో వచ్చేది, ఇప్పుడు మనకి ప్లాస్టిక్ పౌచెస్లో వస్తుంది. అది ఇవ్వచ్చు మనం. అది ఇస్తే గతంలో ఆ బ్లడ్ని గురించి పూర్తి అవగాహన లేనప్పుడు, ఆ బ్లడ్ని ఎలా సపరేట్ చేయాలో తెలియనప్పుడు, శాస్త్రజ్ఞులు ఆయా పరికరాలను తయారు చేయక ముందు మనం ఒక బ్లడ్ ఇచ్చామనుకోండి, ఒక యూనిట్ అవసరమైన రోగికి ఆ మొత్తం యూనిట్ ఇచ్చేసేవాళ్ళు. అలా ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, మీకు ఎర్ర బ్లడ్లో ఉండే ఎర్ర రక్త కణాలు కావాలనుకున్న వాళ్ళకి ఎర్ర రక్త కణాలు ఇస్తున్నారు, తెల్ల రక్త కణాలు కావాలనుకున్న వాళ్ళకి తెల్ల రక్త కణాలు ఇస్తున్నారు. మీకు లేదు మనకి డెంగ్యూ ఫీవర్ లాంటిది వచ్చి ఇంకేదన్నా వైరల్ ఫీవర్ వచ్చి మనకి ప్లేట్లెట్స్ పడిపోయినాయి అన్నారు అనుకోండి, అప్పుడు ఆ ప్లేట్లెట్స్ వరకే ఇస్తున్నారు. ఇలా రకరకాలుగా మనం ఇచ్చిన ఒక ఐదు వందల మిల్లీలీటర్ల బ్లడ్ని, ఒక హాఫ్ లీటర్ బ్లడ్ని మరి పది మందికి పదిహేను మందికి రకరకాలుగా వాడుకునే అవకాశాలు వచ్చినాయి కాబట్టి, ఆ టెక్నాలజీస్ వచ్చినాయి కాబట్టి ఇవాళ సేఫ్గా ఆ బ్లడ్ని వాడగలుగుతున్నారు. కాబట్టి ఒకటి మనం అందరం ధైర్యంగా ఇవ్వచ్చు. మనకి ఏదైనా లాంగ్ టర్మ్ ప్రాబ్లమ్స్ ఉంటే ఇవ్వకూడదు, అది డాక్టర్స్ చెప్తారు. మనం ఆరోగ్యంగానే ఉన్నాము అనుకున్నప్పుడు అందరూ ఇవ్వచ్చు, ఆడవాళ్ళైనా ఇవ్వచ్చు, మగవాళ్ళైనా ఇవ్వచ్చు. చిన్నపిల్లల దగ్గర తీసుకోరు, చిన్నపిల్లలకు అవసరమైన విషయాల్లోనే చిన్నపిల్లల దగ్గర తీసుకుంటారు, జనరల్గా తీసుకోరు. కనీసం పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ బ్లడ్ ఇవ్వచ్చు. అరవై ఐదు డెబ్బై సంవత్సరాల వరకు ఇవ్వచ్చు, తప్పేం కాదు, మన ఆరోగ్యాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి మనందరం కూడా ఏదో ఒక టైంలో సంవత్సరంలో ఒక్కసారైనా ఒక యూనిట్ అయినా బ్లడ్ ఇవ్వాలి, అది ఇస్తే నా ఆరోగ్యానికే మంచిది అనే భావనలో మనందరం కూడా ఆలోచన చేయాలని చెప్పేసి అందరినీ రిక్వెస్ట్ చేస్తూ, మరి ఇలాంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఒక దీక్షగా చేస్తున్నటువంటి తిరుమల శెట్టి ఉమాశంకర్ని వాళ్ళ బృందాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి ఈ మిగతా వాళ్ళందరినీ కూడా వారి వారి రంగాల్లో చేస్తున్న సేవలు, వాటి ప్రాధాన్యతలు ఇక్కడ సందర్భం కాదు, మాట్లాడుకోలేము. కానీ మీరు చేస్తున్న సేవ సమాజాన్ని సమసమాజంగా తీర్చిదిద్దటంలో, అంతరాలు లేని సమాజంగా తీర్చిదిద్దటంలో, వివక్ష లేని సమాజంలో సమాజంగా తీర్చిదిద్దటంలో, ఎక్స్ప్లాయిటేషన్ని నిర్మూలించడానికి, అరికట్టడానికి మీరు చేస్తున్న ప్రయత్నాల్ని, అలాగే సాహిత్య రంగంలో, మరి కళారంగంలో అనేక రంగాల్లో మీరు పనిచేస్తున్నారు. ఆయా రంగాల ఉన్నతి కోసం, మానవాభివృద్ధి కోసం, మానవ వనరుల కోసం, సమాజాభివృద్ధి కోసం మీరు అందరూ పనిచేస్తున్నారు. కాబట్టి you're all leaders in your own respect, in your own fields. మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మీ అందరి సేవల్ని గుర్తిస్తూ, మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఆ, తమ్ముడు ఒక టూ డేస్ ఆగి కాల్ చేస్తా అన్నారు. ఆ, తర్వాత అన్నయ్య ఫోన్ చేసి నా తరపు నుంచి మీకు ఏం కావాలి అని చెప్పి అడిగారు. మనకి అడిగిన వెంటనే కాదు అనకుండా వంద మందికి మెమోంటోలు, అదే సారీ వన్ ఫిఫ్టీ మెంబర్స్కి మెమోంటోలు అన్న ఇవ్వడం జరిగింది. Thank you, thank you Sai అన్న.
అలానే తర్వాత హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి outstand blood donor Gopara Srinivasarao గారు టూ సెవెంటీ ఫోర్ అంటే అండి రక్తదానం చేశారు. గట్టిగా చప్పట్లు. రెండు వందల డెబ్బై నాలుగు సార్లు. వారిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. సార్ వచ్చిన వారి సన్మాన గ్రహీతలు నాని గారు, రాశారండి మలిశెట్టి గారు, యాదవ్ గారు వారు రావాల్సిందిగా కోరుతున్నాం. రావాలండి, మీకు ట్రైన్ టైమింగ్స్ అవుతున్నారు, చూసుకోండి. ఇంకెవరు లాంగ్ నుంచి వచ్చిన వాళ్ళు తెలియజేయండి. అలానే వాళ్ళ అబ్బాయి ప్రవీణ్ గారు కూడా.
చెప్పండి గట్టిగా. ఖమ్మంలో మూగజీవాలండి, కుక్కల ఆశ్రమం పెట్టి గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఆ జీవితం మొత్తం మూగజీవాల సేవకి అంకితం ఇచ్చారు. స్ఫూర్తి చారిటబుల్ ట్రస్ట్ ధవళేశ్వరం ముత్యాల కుమార్ గారు లైన్ల తర్వాత రావాల్సిందిగా కోరుచున్నాం. మన తెలుగు సేవా సమితి రాయచోటి నాగ నవీన్ గారు. తాజ్బల్ ఫౌండేషన్ విజయనగరం చౌబండి వెంకటలక్ష్మి గారు. తర్వాత స్ఫూర్తి చారిటబుల్ ట్రస్ట్ అటు రండి సార్, రైట్ సైడ్ రండి సార్.
త్వరగా వెళ్ళాల్సిన పని ఉంది. అవార్డీస్ పిలిచిన వెంటనే రావాల్సిందిగా కోరుతున్నాను.
తర్వాత మమతా స్వచ్ఛంద సేవా సంస్థ కోరుకొండ జాన్ గారు, అటు రైట్ సైడ్ సార్. మీతో పాటు ఇంకెవరన్నా అన్నారు? వెంకట గారిని స్టేజ్ మీదకి రావాల్సింది.
ఆ, వస్తున్నా. ఇట్లా ఇది పట్టుకో, ఇది పట్టుకో, రికార్డ్ అవుతుంది, పట్టుకో.
శ్రీపతి చారిటబుల్ ట్రస్ట్ తిరుపతి నరసింహయ్య గారు. నేస్తం సేవా సమితి రాయచోటి పాసలపాటి భూపతి యాదవ్ గారు. అంటే కంగారేం పడద్దని దయచేసి, ఒక గంటలో ప్రోగ్రాం మొత్తం అయిపోద్ది. ఇందాక వెంకటేశ్వర రెండుసార్లు అనౌన్స్మెంట్ చేశారు. భోజనాలు కూడా ఉన్నాయి, ఒకటిన్నరకి భోజనాలు స్టార్ట్ అవుతాయి. లంచ్ ఉన్నారండి, లైన్లో ఉన్నారు అందరూ, వెయిటింగ్ ఏం లేదు. సన్మానం అయిన వాళ్ళు వన్ బై వన్.
Bellamkonda Bellamkonda Venkata గారు, బెల్లంకొండ వెంకట గారు ఆయన సినీ నటుడు. ఇప్పుడు మూడు సినిమాల్లో నటించారు. ప్రముఖ రంగస్థల నటుడు. సుయోధన, భీమ, దుశ్శాసన పాత్రలు అద్భుతంగా నటిస్తారు ఆయన. అదేవిధంగా ప్రజా గాయకుడు కూడా. సిపిఐ మరియు జననాట్య మండలి ఇటువంటి వాటిలో ఉండి అద్భుతంగా డప్పు పాటలతో ఊరు తొలగించే గొప్ప వ్యక్తి. ఒక్కసారి చప్పట్లు కొట్టవలసిందిగా అందరినీ కోరుతున్నాను.